నమస్కారం, J Digital News కి స్వాగతం. గండేపల్లి మండలంలో జెడ్ రాగంపేట గ్రామంలో సీలింగ్ భూమిని ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలుగా కేటాయించాలని ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు. గండేపల్లి మండలం జెడ్ రాగంపేట ఎస్సీపేటలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, పీడీఎస్యువి, ప్రగతిశీల మహిళా సంఘం, స్త్రీ విముక్తి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విప్లవ అమరవీరుల సంస్మరణ సభ మంగళవారం ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వర్రావు అధ్యక్షతన జరిగింది. ముందుగా గ్రామ పురవీధులలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడారు.
రెండు వందల నాలుగు సర్వే నెంబర్లు ఉన్న సీలింగ్ భూములు పేదలకు ఇళ్ల స్థలాలుగా పోరాడతాం. సీలింగ్ భూములు పేదలకు కేటాయించే వరకు పోరాడతాం. సీలింగ్ భూములు పేదలకు ఇచ్చే వరకు జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
అజ్జిరెడ్డి అనేక మంది వందల మంది పుటకపు ఎన్కౌంటర్లు అయితేనో గుండెపోటులతో చనిపోయి ఉన్నారు. ఈ నెలంతా కూడా అమరవీరులు మాసం జరుపుకుంటూ ఉన్నాం. ఈ నెల మొత్తం అమరవీరులను తలుచుకుంటూ ఏ భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఒక సిపిఐఎంఎల్ పార్టీ స్థాపించారు. దాన్ని మేము మా భుజాలు వేసుకుని మీరు ఏ ఏ మీ మీ త్యాగాలు వృధా కానివ్వం, మీ త్యాగాలను వృధా కానివ్వం. మీరు ఏ భూమి కోసం, భుక్తి కోసం అయితే చనిపోయారో ఆ భూమి భుక్తి వచ్చే వరకు పోరాడతాం. అలాగే ప్రధానంగా గండేపల్లి మండలంలో వందలాది ఎకరాలు సీలింగ్ భూములు ఉన్నాయి. అలాగే జడ్రాగంపేట రాగంపేటను ఆనుకుని ఇక్కడ సీలింగ్ భూమి రెండు వందల నాలుగులో సీలింగ్ భూమి ఉంది, పదహారు ఎకరాల భూమిని. అది రాగంపేట పేదలకు ఇచ్చే వరకు పండించుకోనాకి ఇచ్చినా ఓకే, లేదు ఇళ్ల స్థలాలకు ఇచ్చినా ఓకే. ఆల్రెడీ మన గండేపల్లి ఎంఆర్ఓ ఒక మెమోరాండం ఇచ్చాం, వందలాది మంది వెళ్ళి చూస్తాం, కొద్ది రోజులు చూస్తాం, పదహైదు రోజులు చూసిన తర్వాత కంపల్సరీ ఆర్డీఓ కలెక్టర్ ప్రోగ్రాం అయిపోయాక అందులో జెండాలు వేసి శోధన చేసి పేదలు పంచే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.